రాజ్యాంగంలో. కానీ అన్నిసార్లు అలా ఉండదు. ఒకసారి ప్రజాభిప్రాయాలు వస్తాయి. దయచేసి అటువంటి పరిస్థితులు తేకూడదు, అటువంటి పరిస్థితులు రాకూడదు. అంతా కూడా బాగోవాలని కోరుకోవడంలో ప్రజలు కోరుకోవాలి, ప్రజా నాయకులు కోరుకోవాలి, రాజకీయ పార్టీలు కోరుకోవాలి. మేము కోరుకుంటుంది అదే, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కోరుకోవాలి. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు, ఎన్నికలు లేనప్పుడు రాజకీయాలు ఉండకూడదని కోరుకుంటాం. కానీ ఇటువంటి ప్రజాకంటగా పాలన చేస్తున్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు చేస్తున్నప్పుడు ఒక ప్రధాన ప్రతిపక్షంగా, ఒక బాధ్యత ప్రతిపక్షంగా దీనికోసం పోరాడతాం, ప్రతి అంశాన్ని ఎండగడతాం, ప్రతి అంశాన్ని నిలబెడతాం, ప్రతి అంశం కోసం మేము పోరాడతామనే విషయాన్ని మీ ద్వారా ఈ ప్రజలకి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతే, ఓకేనా? ఇంకేం కావాలా మీకు? ఓకే.
వాళ్ళకి ఇంకోటి కావాలంట.
ఏంటి వాళ్ళు చెప్పు, నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు.
కేసుని పిల్ల నాకు ఇందాక అన్నారంట.